గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యం, అంత క్వాలిటీ లేని బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఇట్లా జరుగుతుంది. ఏ రాములు, మీ ఊర్లో రేషన్ బియ్యం తింటారా జనం? తింటలేరు. అంటే మేము గమనించింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 7-8 వేల కోట్లు ఖర్చు పెట్టి 2,81,00,000 మందికి 6 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చినా అది దుర్వినియోగం అవుతున్నది, అది జనం తినడం లేదు. మేము కిలోకి కిలో 40 రూపాయలు ఆ బియ్యం కొని ఇప్పటి వరకు రేషన్లో ఇవ్వడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు అది డీలర్ల కాడనో లబ్ధిదారుల కాడనో ఈ బియ్యం తినడం లేదు కాబట్టి రేషన్ డీలర్లు లబ్ధిదారులు కలిసి అమ్మేస్తుంటారు. మేము 40 రూపాయలకి కొని ఉచితంగా ఇస్తున్న బియ్యం జనం దాన్ని 5-10 రూపాయలకి బ్లాక్ లో అమ్ముకుంటున్నారు. అవునా కదా? అందరూ ఒప్పుకుంటారని వాస్తు చేతని చెల్లని ఏ 10% 15% ఆ బియ్యం తింటుండొచ్చు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను ఆలోచన చేసి సన్నధాన్యం కొనుగోలు చేసి, అంటే ఎంఎస్పి 2300 రూపాయలు ఉంటే దానికి అదనంగా 500 రూపాయలు మేము పెట్టి బోనస్గా పెట్టి స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగని ఈ స్థాయిలో జరిగిన విధంగా దొడ్డు రకాలకి ఎంఎస్పి స్వతంత్ర భారతదేశంలో ఎక్కడా జరగని ఈ స్థాయిలో జరిగిన విధంగా దొడ్డు రకాలకి ఎంఎస్పి 2300, సన్న రకాలకి 2800 కొంటున్నాం. రాష్ట్రంలో పండిన ప్రతి గింజ మనం మా కృషి వల్ల సన్న వడ్ల ధర 2800 కూడా దాటింది. డైరెక్ట్ గా రైతులు మిల్లర్లకు కూడా అమ్ముకుంటున్నారు. అది మేము సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము బోనస్ ఇచ్చినాం కాబట్టి సన్న వడ్లకి మిల్లర్లు 2900, 3000, 300 కలిసి కొనుక్కుంటున్నారు. మా ఉద్దేశం ఏంటిది? రైతులకి సరైన రేటు రావాలని. గర్వపడే విధంగా సివిల్ సప్లై శాఖ నిర్వహిస్తూ చాలా పకడ్బందీగా, సిస్టమాటిక్ గా, మెటిక్యులస్ గా, సిన్సియర్ గా, సీరియస్ గా దొడ్డు రకం కానీ సన్న రకం కానీ రేపు ఉగాది నుంచి అది రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ఉన్న 2,81,00,000 మందికి ఇప్పుడు అదనంగా రాష్ట్రంకి అదనపు కుటుంబ సభ్యులు, అదనపు రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడుతున్నాము. ముఖ్యమంత్రి గారు నేను చర్చించిన తర్వాత ఉగాది రోజు వేరే చోట పెట్టాలి, హుజూర్ నగర్ లో పెడదాం అనుకున్నాం. మనం రాహుల్ గాంధీ గారి మీటింగ్ పెట్టిన ప్లేస్ లో ఆ సభా స్థలాన్ని రాజీవ్ ప్రాంగణం అని చెప్పి పెట్టి అక్కడ సుమారు 40,000 మందితో ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పూర్తి ప్రోగ్రాం ఏంటంటే 30 తారీఖున 4:30కి ముఖ్యమంత్రి గారు రామస్వామి గుట్టకాడ హెలికాప్టర్లో దిగుతారు. మనం రామస్వామి గుట్టకాడ నేను ఎంతో కష్టపడి శ్రమించి కట్టిస్తున్న 2000 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పని పురోగతిని పరిశీలిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ హెలికాప్టర్లోనే రాజీవ్ ప్రాంగణం వస్తారు. రాజీవ్ ప్రాంగణంకి సుమారు 5 గంటలకు చేరుతారు. ఆ జర్మన్ టైప్ హ్యాంగర్స్ లో షామియానా వేస్తున్నాం, ఎండ ఉన్నదని. ఆ మీటింగ్ కేవలం గంట సేపు ఉంటుంది. ఆ మీటింగ్ తర్వాత వారు నేను అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతాం. నేను మీ అందరికీ అప్పీల్ చేస్తున్నా, మీకు తెలుసు మన సుదీర్ఘ అనుబంధం, 30 ఏళ్ల నుంచి నేను ఒక రాజకీయ పార్టీ అను, మీరు కార్యకర్తలు, నేను నాయకులను కూడా ఏనాడు భావించలేదు. మీరు నన్ను ఎంతో ప్రేమ అభిమానంతో చూశారు, మీ గుండెల్లో స్థానం ఇచ్చారు. మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబంగా భావించారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం కార్యక్రమం లాంచ్ ప్రోగ్రాము, ఇనాగ్రేషన్ ప్రోగ్రాము, ప్రారంభోత్సవము. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. మొత్తం భారతదేశంలో ఈ ప్రోగ్రాం వైపు చూస్తుంటారు. హుజూర్ నగర్.